ఏం ఉపయోగం? నామకార్థంగా చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? అందుకని దేవుడు మీ పండగలను నేను అసహించుకుంటున్నానని చెప్పాడు. ఇది కూడా ఉంది, వాక్యము రెండంచుల పదునైన ఖడ్గము వంటిది అన్నది మర్చిపోబాకండి. అయితే మనమే నేర్చుకోవాలంటే ఆత్మీయంగా జరిగించుకుందాం. కొందరు ఎవరో ఏదోనండి తింటారండి, తాగుతారండి, డ్యాన్సులండి, నాటకాలండి, డ్రామాలండి, ఏదో అనండి ఆచారం, ఎందుకంటే ఆ పండగలు అనడం కాకుండా మనం ఏం చేద్దామంటే ఆత్మీయంగా చేసుకుందాం. ఎందుకంటే దేవుడే పండగని నియమించాడు. యేసయ్య ఏ గోత్రంలో పుట్టాడు అని మనం నేర్చుకున్నాం. వీకేరావన్న రూబేను గోత్రంలోనా, షిమేను గోత్రంలోనా? మీరు అడిగిన వాళ్ళు చెప్పండి రా బాబు. కత్తి ఏనా ఏ గోత్రంలో పుట్టాడు యేసయ్య? రాజుగారు మీరు చెప్పండి. సంతోషం నాయన, యేసయ్య ఏ గోత్ర? 12 గోత్రాలు ఉన్నాయి. క్లూ ఎవరు చెప్పింది? రాజుగారేనా? ఆహా, వెరీ గుడ్. యూదా గోత్రంలో ఎందుకు పుట్టాలి? అసలు రుబేను కదా జ్యేష్ఠుడు. జ్యేష్ఠ గోత్రంలో పుట్టకుండా దేవుడు ఎందుకు యూదా గోత్రంలోకి వచ్చాడు అన్నది చెప్పే మీకు. ఫస్ట్ కొడుకు ఎవరు? రూబేను. తర్వాత కొడుకు షిమియోను, తర్వాత కొడుకు లేవి. వీళ్ళని దాటేసి నాలుగో కొడుకు యూదాకు పుట్టాడు. యూదా వంశం దీవించబడింది. ఒక మాటలో చెప్పాలంటే రూబేను తప్పు చేశాడు. లేవి షిమియోను లేవీలు కూడా తప్పు చేశారు తండ్రి దృష్టిలో, దేవుని దృష్టిలో. అందుకని వారికి ఆ పెద్ద కుమారుడు జ్యేష్ఠత్వం కోల్పోతే రెండో వాడికి రావాలి. వాడు తప్పు చేశాడు కనుక మూడో వాడికి రావాలి. అతను తప్పు చేశాడు కనుక నాలుగో వాడికి వచ్చింది. యూదా నాలుగో కొడుకు. యూదా గోత్రం దీవించబడింది. యేసుక్రీస్తు ఎవరు? యూదా గోత్రపు సింహం. యూదా గోత్రములో నుంచి అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అని ఉంటుంది. చాలు. కాబట్టి యూదా గోత్రం నుంచి రావటానికి కారణం ఏంటంటే జ్యేష్ఠత్వ హక్కు యూదాకి దొరికింది. పైన ఉన్న ముగ్గురు తప్పు చేశారు కనుక జ్యేష్ఠుడైన యూదా గోత్రాన్ని దేవుడు ఎంచుకొని దీవించి అందులో నుంచి ఆయన పుట్టాడు. ఒక క్లారిటీ వచ్చిందా? ఏం క్లారిటీ వచ్చింది? యేసయ్య యూదా గోత్రం ఎందుకు పుట్టాడు అర్థమైందా? భువనేశ్వరి ఎందుకు పుట్టాడు అర్థమైందా? 12 మందిలో యూదాకి ఎందుకు పుట్టాలంటే, యేసుప్రభు యూదా గోత్రంలో ఎందుకు రావాలంటే కారణం ఇది, జ్యేష్ఠత్వం అనేది ఇది. చెప్పాను కదా, చెప్పాను. దీనికి Bible ఎవిడెన్స్ ఉందా అన్నది కొత్త విషయం. నేను చాలా కష్టపడి రీసెర్చ్ చేశాను. మీరు చక్కగా రాసుకోండి. ఈ అందరు చెప్పరు, ఇవి కావాలంటే మీరు వినండి. ఎంతమంది చెప్పినా జస్ట్ ఇది చెప్తారే కానీ రీజన్ చూపించినప్పుడు మీకు Bible ఎవిడెన్స్ చూపిస్తా దానికి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి చదవండి. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన ఈ అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు Kreesthu వంశావళి. ఎస్, అబ్రహాము ఇస్సాకును కన్నాడు, ఇస్సాకు యాకోబును కన్నాడు, యాకోబు యూదాను కంటం ఏంటండి? రూబేను కదా రావాల్సింది. జ్యేష్ఠత్వపు లెక్కలోకి ఎవరు వచ్చారు? యూదా వచ్చాడు. ఇది మీకు వాక్యాధారం.